ఎవరు పంపారో ఏమిటో చెప్పకుండా నేనా ఇవ్వడం?
అన్నీ తెలుస్తాయి. శశి, నీ గదిలోకి వెళ్ళి ఏకాంతంగా ఈ పేటికి తెరిచి చూడు.
అది ప్రియదర్శిని వదిన. ఆ పేటిక తెరిచి చూస్తే అందులో ఎవరి ప్రియ వస్తువు వాళ్ళకి కనిపిస్తుంది.
ఆహా, పాండవుల అదృష్టమే అదృష్టం. ఇంద్రవైభవం అంతా అక్కడే ఉంది.
అవును, ఇంద్రుని కొడుకే ఉన్నాడక్కడ.
రుక్మిణి, అక్కడ నా తమ్ముడు కృష్ణుడే లేకపోతే ఇంద్రుని కొడుకు కాదు, ఇంద్రుని తండ్రి కాదు, ఎవరి వల్ల ఏ పని అయ్యేది కాదు. ధర్మరాజు చేత రాజసూయం దిగ్విజయంగా చేయించాడు. అంతటి సభలోనూ అగ్రపూజనందుకుని అధిక్షేపించిన శిశుపాలను శిరచ్ఛేదం చేసి దుష్ట శిక్షణ చేసి వచ్చాడు. కృష్ణ, నిన్ను నేను సత్కరించాలి. ఇలా రా.